హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఫ్రంట్ ఇలాగా ప్రిన్సెస్ కటింగ్, స్టార్ నెక్ బ్రాడ్గా ఎలా పెట్టుకోవాలి, బ్యాక్ కూడా స్టార్ నెక్ బ్యాక్ ఓపెన్ వస్తుంది బ్లౌజ్. దీని కటింగ్ అయితే ఆల్రెడీ చూపించాను. స్టిచ్చింగ్ కూడా చూడండి, మొత్తం అంతా కూడా మనకి పైపింగ్తో సహా ఇన్విజిబుల్గా ఉంటుంది. ఫ్రంట్ ఎప్పుడు కూడా ప్రిన్సెస్ కటింగ్ అనేది చెస్ట్ పాయింట్ కరెక్ట్గా వచ్చేలాగా ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా చూపిస్తాను. స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూడండి. అయితే పైపింగ్ అనేది ఇన్విజిబుల్గా చేస్తున్నాం కదా, దానికోసం ఫస్ట్ ఇలా క్రాస్ పీస్ అనేది 1.25 వెడల్పు ఉండేలాగా తీసుకోండి. అయితే క్రాస్ క్రాస్ ఉండేలాగా జాయిన్ చేసుకోవాలి మనం ఎప్పుడు క్రాస్ పీస్ తీసుకున్నప్పుడు. అది ఎలానో చూడండి, ఇలా పెట్టుకోవాలి. క్రాసు క్రాసు ఇలా వచ్చేలా పెట్టుకుంటేనే మనకి క్లాత్ అనేది సాగినట్టుండి పైపింగ్ కూడా చాలా సన్నగా వస్తుంది. ఇలా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, కరెక్ట్గా వస్తుంది మనకి క్లాత్ అనేది. చూసారా, ఇలా రావాలి. క్రాసు క్రాసు జాయిన్ చేస్తే మనకి సాగినట్టుండి పైపింగ్ చాలా బాగా వస్తుంది. ఇలా మొత్తం అన్నీ కూడా జాయిన్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు 12 నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను, అలానే సింగిల్ పాదం అనేది బిగించుకున్నాను. మనం ఇలాంటి ఇన్విజిబుల్ పైపింగ్ ఎప్పుడు కూడా సింగిల్ పాదం ఉంటే చాలా నీట్గా వస్తుంది. కుట్టు అనేది ఇలా పై వైపుకి పెట్టుకుని మధ్యలో ఇలా 12 నెంబర్ థ్రెడ్ అనేది పెట్టేసుకోండి. ఇలా సింగిల్ పాదం పెట్టుకుని కొంచెం థ్రెడ్ ఇలా బయటకు పెట్టుకొని చివరి కుట్టు పడేలాగా నీట్గా మిడిల్లో పెట్టుకుంటూ థ్రెడ్ అనేది ఇలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. అర్థమైంది కదా. ఇక్కడ మనకి మిడిల్లో కుట్టు వస్తుంది కదా, అక్కడ కూడా మనం క్లాత్ అనేది ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని మధ్యలో మనం థ్రెడ్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి పైపింగ్ అనేది ఈ కుట్టు దగ్గర లావుగా రాకుండా మొత్తం అంతా కూడా ఒకే లెవెల్లో ఫినిషింగ్ రావడం కోసం ఇలా చేయాలి. ఇలా రెడీ చేసి పెట్టుకోండి. పైపింగ్ థ్రెడ్ అనేది ఇలా రెడీ అయిపోయింది చూడండి. మనకి కుట్టు దగ్గర మొత్తం అంతా కూడా ఒకే లెవెల్లో వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఒక పావు ఇంచు ఉంచుకుని మిగిలిన క్లాత్ మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలాంటి టిప్స్ పాటిస్తూ పైపింగ్ చేస్తే చాలా నీట్గా వస్తుంది ఇన్విజిబుల్ పైపింగ్ అనేది. ఇప్పుడు లైనింగ్ అనేది పక్కకు తీసుకుని మెయిన్ పీస్ పక్కకు పెట్టేసుకోండి. లైనింగ్ పైన ఇలాగా ఒక పావు ఇంచ్ మీరు ఎక్కడి వరకు పైపింగ్ చేయాలి అనుకుంటున్నారో అదే పావు ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోండి. కార్నర్ కరెక్ట్గా రావాలి అంటే ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే ఇది స్టార్ నెక్ కదా, స్టార్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా ఇలా కార్నర్స్లో ఇలా ఫోల్డ్ చేశారంటే మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా ఎక్కడి వరకు పెట్టుకోవాలనేది తెలుస్తుంది. మొత్తం అంతా కూడా పావు ఇంచు ఉండేలాగా ఇలా మార్క్ చేసుకోండి. మనకి వేసుకోవడానికి కొత్త వారికి ఈజీగా ఉంటుంది పైపింగ్ కోసం ఇలా మార్కింగ్ ఫస్టే చేసుకున్నామంటే. రెండు వైపులా కూడా ఇలా మార్క్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇలా ఈ చివరి నుంచి మనం పైపింగ్ అనేది మార్కింగ్ పైనే పెట్టుకోవాలి. థ్రెడ్ అనేది ఇలా చివరి పెట్టేసుకుని కరెక్ట్గా మార్కింగ్ పైన స్టిచ్ పడేలాగా, ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేశారో పైపింగ్ క్లాత్ పైన ఇప్పుడు కూడా అక్కడే స్టిచ్ పడేలాగా కార్నర్ వరకు ఇలా స్టిచ్ వేసేసుకొని కార్నర్లో కంపల్సరీ నీడిల్ అనేది కిందకి పెట్టుకోవాలి. అందుకే మనం మార్కింగ్ అనేది చేసుకుంటాము. ఇలా నీడిల్ అనేది కిందకి దింపుకుని ఇప్పుడు ఇలా క్లాత్ అనేది పైకి అనండి, అంతే తప్ప ఫోల్డింగ్ చేయకూడదు. ఫోల్డింగ్ చేశారంటే మళ్ళీ మీకు ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. నేను చూపించినట్టు ఇలా క్లాత్ అనేది పక్కకి తప్పించి ఇలా చివరి వరకు కుట్టు వేసేసుకోవడమే. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. కార్నర్లో కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి నేను చెప్పినట్టు. ఇలా కలిపి కుట్టుకున్నాము అంటే మనకి మెయిన్ పీస్ జాయిన్ చేసేటప్పుడు మనకి డౌట్ ఉండదు, ఎటు జాయిన్ చేసాము అనేది కన్ఫ్యూజన్ ఉండదు. ఇప్పుడు చూడండి, మెయిన్ పీస్ అనేది కిందకి లైనింగ్ వైపు ఉండేలాగా ఇలా పెట్టేసుకుని మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడ కరెక్ట్గా ఉండేలాగా అంతా కూడా క్లాత్ సరిపోయిందా లేదా మెయిన్ పీస్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ ఇలా అడ్జస్ట్ చేసేసుకుని పిన్స్ పెట్టేసుకోవాలి కదలకుండా. ఇలా పెట్టుకున్నారు అంటే కొత్త వారు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కడైతే స్టిచ్ వేసామో ఇందాక పైపింగ్ కోసం అక్కడే స్టిచ్ పడేలాగా ఇలా రెండింటికి మిడిల్లో కార్నర్లో కూడా కరెక్ట్గా నీడిల్ అనేది దింపుకుంటూ చివరి కుట్టుపడేలాగా స్టిచ్ వేసుకోండి. అర్థమైంది కదా? ఇలా వేసాము అంటే పైపింగ్ చాలా సన్నగా వస్తుంది. దీనికి కూడా ఇలానే వేసేసుకోండి, కదలకుండా పిన్స్ అయితే పెట్టుకోండి. మనము ఎలాంటి మోడల్స్ అయినా కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటే ఇన్విజిబుల్ పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేసుకొని ఈ కార్నర్స్లో కంపల్సరీ టక్స్ ఇచ్చుకోవాలి. ఈ మూల అనేది కరెక్ట్గా తిరగాలి, అందుకోసం చిన్నగా దగ్గర వరకు కుట్టు దగ్గర వరకు టక్స్ ఇచ్చుకోండి. రౌండ్ నెక్ అయితే ఇలా మొత్తం అంతా రౌండ్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకోవాలి. చూసారా, టక్ అనేది చివరి వరకు ఇచ్చుకొని ఇలా రివర్స్ చేసుకొని గోరుతో ఒక్కసారి లైనింగ్ని మెయిన్ పీస్ని రబ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఒక్కసారి కార్నర్స్లో మనం ఇలా నీట్గా సర్దుకున్నాము అంటే చాలా నీట్గా వస్తుంది. నేను అన్నట్టు ఇలా అనండి, ఇలాంటి టిప్స్ పాటిస్తేనే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు రెండిట్లకి మిడిల్లో చివరిని స్టిచ్ పడేలాగా ఇలా స్టిచ్ అనేది వేసేసుకోండి. పైనుంచి కార్నర్లో ఇక్కడ కూడా నీడిల్ అనేది ఇలా దింపుకుంటూ స్టిచ్ వేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. చాలా ఈజీగా ఉంటుంది ఇన్విజిబుల్ పైపింగ్ అనేది. అలానే మనం అమౌంట్ కూడా ఎక్కువగా తీసుకోవచ్చు కస్టమర్ దగ్గర నుంచి. ఇలాంటి మోడల్స్ అనేది వేసాము అంటే పైపింగ్ అన్నీ కూడా మనకి ఇలాంటి గోల్డ్ కలర్ పైపింగ్ చేసినప్పుడు లోపల గుచ్చుకుంటుంది కదా, అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా ఇన్విజిబుల్గా వేసుకున్నామంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చుట్టూ కూడా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. మనకి టక్స్ దగ్గర అలానే ఖర్చుల దగ్గర చిన్న చిన్న టక్స్ ఇవ్వాలి కదా, అవి కూడా ఇచ్చేసుకోవాలి. ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారా ఎంత నీట్గా ఉందో, మనకి లోపల బయట కూడా ఎక్కడ దారాలు అనేది రాకుండా చాలా నీట్గా వస్తుంది. ఈ స్టార్ నెక్ ఎలా కట్ చేశాను, ఎలా బ్రాడ్గా రావాలి ఏంటి అనేది కటింగ్ వీడియోలో క్లియర్గా చూపించాను, చెక్ చేయండి. అలానే చూడండి, 1.5 వెడల్పు ఉండేలాగా హుక్స్ పట్టీ కోసం ఇలా స్ట్రైట్ పీస్ తీసుకొని మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా పై వైపుకు ఉండేలా తీసుకుని ఇప్పుడు ఇలా పాదం ఖర్చు స్టిచ్ వేసుకోండి. మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటే అంతే. ఇలా స్టిచ్ వేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకొని చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇలా హుక్స్ పట్టీ కోసం 1.5 వెడల్పు ఉండేలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని పైనుంచి మనం ఎక్స్ట్రా పీస్ జాయిన్ చేసాం కదా, దానిపైన స్టిచ్ పడేలాగా ఇలా చివరిని కుట్టుపడేలాగా స్టిచ్ వేసుకోండి. మనం హుక్స్ పట్టి వేసుకుని ఆ తర్వాత డాట్ వేసుకున్న తర్వాత పైపింగ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది, బోటిక్ లెవెల్లో ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక ఫోల్డింగ్ అనేది పైకి వేసుకోండి. మనం వేసిన కుట్టు అనేది ఇలా పైకి కనిపించాలి, అర్థమైంది కదా? ఇలా పైకి కనిపించేలాగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు కింద నుంచి ఇలా స్టిచ్ వేసుకొని నీడిల్ అనేది కిందకి దింపుకొని కార్నర్లో ఇప్పుడు మళ్ళీ పైకి ఇలా స్టిచ్ వేసేసుకొని ఇటు సైడ్కి రఫ్ ఇచ్చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా రఫ్ ఇచ్చుకోవాలండి ఇలాంటి స్టిచెస్కి, లేదంటే మనకి దారాలు అనేది ఊడిపోతూ ఉంటాయి. చివర్లు ఎప్పుడు కూడా రఫ్ ఇచ్చుకోవాలి, అర్థమైంది కదా? ఇలా హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి కాజా పట్టి తాళ్ళు పట్టి ఎలా వేసుకోవాలో చూద్దాము. దీనికోసం అయితే ఇలా 3 ఇంచులు వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకుని దీన్ని కూడా ఒక పావు ఇంచ్ అనేది ఇలా ఖర్చు ఉండేలాగా మనం ఎంతైతే పెట్టుకున్నామో కటింగ్లో అంతే ఉండేలా పెట్టుకుని ఇలా పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకోండి. మనకి అంతా కూడా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది ఇలా స్టిచ్ చేసుకుంటే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ వైపు పెట్టి స్టిచ్ చేశాను చూసారు కదా. ఇక్కడ కోరంచ్ అనేది కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే మనకి నీట్గా రాదు ఈ కోరంచ్ ఉంటే. ఇప్పుడు దీన్ని మంచి వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. దీని పైకే వచ్చేలాగా మనం వేసిన స్టిచ్ పైకే వచ్చేలాగా ఇలా పెట్టేసుకోండి. కరెక్ట్గా సర్దుకొని పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. మీకు ఎటు నుంచి కుదిరితే కింద నుంచి కుదిరితే కింద నుంచి వేసుకోండి, లేదా పైనుంచి ఇలా వేసుకొని ఇటు సైడ్ మనం వేసిన కుట్టు పైన క్లాత్ ఉందా లేదా చూసుకుంటూ చివరి వరకు కూడా అదే స్టిచ్ పైన స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. అయితే ఇక్కడ మనం తాళ్ళు వేయడానికి కూడా పాదం ఖర్చు గ్యాప్లో ఇంకొక స్టిచ్ వేసుకున్నామంటే మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలా స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది మనం హుక్స్ పట్టి పెట్టుకొని చెక్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకుని స్టార్ అనేది కరెక్ట్గా ఉందా లేదా పైపింగ్ అంతా కూడా చెక్ చేసుకుని ఆ తర్వాత కింద ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం డాట్స్ అనేది వేసుకుని అప్పుడు పైపింగ్ చేసుకుంటాం. ఇక్కడ ఆల్రెడీ డాట్ మార్కింగ్ క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఇలా కార్నర్లో పట్టేసుకొని ఫస్ట్ ఇలా రఫ్ ఇచ్చుకొని ఇక్కడ చివరికి వచ్చిన తర్వాత కూడా ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. మనం డాట్ మార్కింగ్ కూడా ఆల్రెడీ కటింగ్ వీడియోలో రోలర్తో అయితే దీని మీద కూడా ఎలా పడుతుంది, ఎలా మార్క్ చేసుకోవాలో చూపించాను. చూసారా ఇక్కడ ఎలా క్లియర్గా కనిపిస్తుందో. మనం ఇలాగ కటింగ్లోనే ఇలాంటివన్నీ పాటించాము అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. నేను ఏమి కొలతలు అనేది ఇప్పుడు తీసుకోకుండా స్టిచ్చింగ్ చేసేసాను, మనకి కరెక్ట్గా కూడా వస్తుంది. ఇది ఎలా కట్ చేసుకోవాలో చూడండి. డాట్ వేసిన తర్వాత మనం పైపింగ్ చేసుకుంటాము. దానికోసం అయితే ఆ 1.25 వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. దీన్ని కింద నుంచి పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేస్తున్నాను చూడండి. నార్మల్ పాదంతో వేస్తున్నాను. ఇక్కడ డాట్ కూడా మనకి ఇలాగా జాయింట్ వైపు ఉండేలాగా, సైడ్ జాయింట్ వైపు ఉండేలాగా పెట్టుకొని అప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి లోపలికి. ఇప్పుడు చివరికి వచ్చిన తర్వాత ఇలా రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ నేను 12 నెంబర్ థ్రెడ్ యూజ్ చేస్తున్నాను. ఇది ఉంటే చాలా బాగా వస్తుంది పైపింగ్ అనేది. కరెక్ట్గా మనం వేసిన కుట్టు దగ్గర ఇలా థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి నేను చూపిస్తున్నట్టు. ఇలా టైట్గా పట్టుకుంటే మనకి థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఇలా పైపింగ్ వస్తుంది. ఇప్పుడు రెండిట్లకి మిడిల్లో మనకి చివరినే కుట్టు పడేలాగా ఇలా వేసుకోవాలి. టైట్గా పట్టుకోవాలి. మనం థ్రెడ్ ఎంత సన్నగా పట్టుకున్నామో టైట్గా అనేది దాన్ని బట్టి ఉంటుంది పైపింగ్ మొత్తం కూడా. మీరు ఎక్కడైనా లూజ్ ఇచ్చారు అంటే అక్కడ మనకి కొంచెం లావుగా వచ్చేస్తుంది పైపింగ్. అలా కాకుండా థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఇలా టైట్గా పట్టుకుంటూ చివరి వరకు ఒకే ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది ఇలా కట్ చేసుకుని థ్రెడ్ ఇలా మొత్తం లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. మనకి ఎక్కడ దారాలు అనేది బయట కనిపించకుండా చాలా నీట్గా వస్తుంది ఇలా ఫోల్డ్ చేసుకుంటే. చివరికి ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. చూసారు కదా, మనం నార్మల్ పాదంతో ఇంత సన్నగా ఫినిషింగ్ వచ్చేలాగా పైపింగ్ చేసాము. సింగిల్ పాదం లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఎక్కడ మనం సెట్టింగ్ అనేది కూడా మార్చకుండా ఇలా నార్మల్ మషిన్ తోటే ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇలా పైనుంచి ఇంకో స్టిచ్ వేసుకోండి. దీనివల్ల మనకి లోపల కూడా చాలా నీట్గా ఉంటుంది.
చూసారు కదా, ఇలా హాఫ్ ఇంచ్ ఉండేలాగా మొత్తం ఫోల్డ్ చేసి కుట్టుకున్నాను. ఇలా సేమ్ ఇటు సైడ్ ఎలా స్టిచ్ వేసామో అదేవిధంగా ఇలా తాళ్ళు పట్టి వైపు కూడా ఇదే విధంగా పైపింగ్ అనేది చేసుకోవాలి. దీనికి కూడా నేను అదే విధంగా అయితే చేశాను. చూసారా, మొత్తం అంతా పైపింగ్ నెక్ అంతా కూడా ఇలా ఈక్వల్గా రావాలి. మనకి ఇలా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్ కూడా నేను ఆల్రెడీ పైపింగ్ చేశాను స్టార్ నెక్కి ఇన్విజిబుల్ గాని. ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో ఎలా చేసామో సేమ్ అదే విధంగా ఫ్రంట్ నెక్ కూడా చేసుకోవాలి. మొత్తం అంతా కూడా మనకి ఇలా లోపల కూడా బయట కూడా నీట్గా ఉంటుంది. చూసారు కదా, సింగిల్ పాదంతో స్టిచ్ చేశాను. చుట్టూ జాయింట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సైడ్ పీసులు ఉంటాయి కదా మనకి, ఇవి కూడా చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చిన్నగా మనకి జాయింట్ అనేది పడుతుంది. ఇది కూడా ఇలా జాయింట్ చేసి అయితే పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఎలా జాయింట్ చేసుకోవాలి ప్రిన్సెస్ కట్ అనేది చూడండి. మనకి మిడిల్ చెస్ట్ పాయింట్ కరెక్ట్గా ఉందా లేదా మొత్తం ఇలా చెక్ చేసుకోవాలి ఫస్ట్. పైన కింద కూడా మనకి ఇలా క్లాత్ అనేది సరిపోవాలి. మనం కటింగ్ కరెక్ట్గా చేసాము అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఇలా ఈక్వల్గా సరిపోతుంది. ఇప్పుడు కింద నుంచి అయితే కింద నుంచి లేదా పైనుంచి మీకు ఎలా కుదిరితే అలాగా ఇలా మిడిల్ పాయింట్ మాత్రం కరెక్ట్గా వచ్చేలాగా మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకున్నారో అంతే రావాలి. చూడండి, కరెక్ట్గా వచ్చింది చెస్ట్ పాయింట్ అనేది. ఇలా మనం టక్ ఇచ్చి కరెక్ట్గా రావాలి. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మనకి ఎక్కువ తక్కువ అవ్వకూడదు, ఎక్కడ క్లాత్ని సాగదీయకూడదు. కిందది కానీ పైది కానీ సాగదీయకుండా కుట్టాము అంటే ఇలా మనకి పర్ఫెక్ట్గా సరిపోవాలి. అర్థమైంది కదా? ఎప్పుడు కూడా ప్రిన్సెస్ కటింగ్ అనేది చెస్ట్ పాయింట్ మీద ఆధారపడి ఉంటుంది. అప్పుడే మనకి ఫిట్టింగ్ బాగా కుదురుతుంది. మనకి అంతా కూడా ఈక్వల్గా వస్తేనే పర్ఫెక్ట్గా కుదిరినట్టు. మీరు కటింగ్ చూసారంటే మీకే క్లియర్గా అర్థమవుతుంది. పైనుంచి ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. అలానే ఇది లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడైతే ఇలా స్టిచ్ చేశాను చూడండి. పైన కిందన అలానే చెస్ట్ పాయింట్ మొత్తం అంతా కూడా మనకి ఈక్వల్గా వచ్చేసినాయి. గోరుతో ఒకసారి ఇలా రఫ్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా జాయింట్ చేసి పెట్టుకోండి. చెస్ట్ పాయింట్ మాత్రం మెయిన్ ఇలా కరెక్ట్గా రావాలి. రెండు కూడా ఇలా జాయింట్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫిట్టింగ్ అనేది. మనం కరెక్ట్గా కట్ చేసాము అంటే జాయింట్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు కొత్త వారికి కూడా. ఇలా నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చేస్తుంది. ప్రిన్సెస్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది కొత్త వారికి కూడా. బ్యాక్ నెక్ నడానికి ఎలా పైపింగ్ చేసామో అలానే ఇక్కడ కూడా పైపింగ్ చేసుకోవాలి. కాకపోతే క్రాస్ పీస్తో జాయింట్ చేసుకోండి పైపింగ్ అనేది, అప్పుడు మనకి నీట్గా వస్తుంది. ఎందుకంటే కరువు ఉంటుంది కదా కొంచెం ఫ్రంట్ పార్ట్లో, అందుకు. ఇక్కడ షోల్డర్స్ జాయింట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా రెండు ఇలా ఈక్వల్గా వచ్చేలాగా ఇలా షోల్డర్స్ అనేది జాయింట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ వైపు ఖర్చు పెడతాం కదా, అది మనకు ఒక్కొక్కసారి పైకి లేచినట్టుగా గుచ్చుకున్నట్టు ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా బ్యాక్ పార్ట్ వైపుకి ఖర్చు పెట్టేసుకొని ఇప్పుడు ఈ చివరి పైపింగ్ చేసాం కదా, ఆ చివరి ఒక రెండు స్టిచ్లు అనేది ఇలా వేసాము అంటే కలిపి మనకి పైకి లేచినట్టు ఉండదు, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. కుట్టు కూడా కనిపించట్లేదు చూడండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించాము అంటే మనకి బ్లౌజ్ లోపల కూడా చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది.
ఇలా షోల్డర్స్ దగ్గర ఈ టిప్ అనేది పాటించండి. ఇలా 2 షోల్డర్స్ కూడా జాయిన్ చేసుకోండి. మనకి ఎప్పుడు కూడా హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కూడా మనకి షోల్డర్ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపుకే ఉండాలి కదా, అందుకోసం ఫస్టే మనం ఇలా స్టిచ్ చేసుకున్నామంటే లోపల నీట్గా ఉంటుంది, స్టిచ్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. హ్యాండ్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. మెయిన్ పీస్ని లైనింగ్ పైన పెట్టి రివర్స్ చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా ఇలాగా ఫ్రంట్ వైపుకి లోతీస్ని రెండు రావాలి అంటే లోతీస్ని రెండు ఒకే వైపుకి ఉన్నాయా లేదా ఫస్ట్ ఇలా చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా మెయిన్ పీస్ పైన పెట్టేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఇలా ఉంటే మీకు కన్ఫ్యూజన్ ఉండదు. ఇంకా కంపల్సరీ మనకి ఫ్రంట్ వైపుకే వస్తాయి లోతీస్ని రెండు. ఇలా ఫస్టే చెక్ చేసుకొని ఇప్పుడు స్టిచ్ వేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. మెయిన్ పీస్ పైన ఇలా లైనింగ్ పెట్టేసుకొని ఇలా పాదం ఖర్చు అయితే పాదం ఖర్చు, మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటే అంత. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా చివరి వరకు స్టిచ్ వేసేసుకోండి. మనకి కిందన బార్డర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు పైపింగ్ చేసుకోవాలి అన్నా కూడా ఎలా చేసుకోవాలి నార్మల్ పాదంతో అనేది చాలా వీడియోస్లో చూపించాను, చూడకపోతే చెక్ చేయండి. ఇప్పుడు లైనింగ్ని ఇలా రివర్స్ చేసుకుని లైనింగ్ వైపు ఖర్చు ఉందా లేదా కిందన చెక్ చేసుకుని పైనుంచి ఇలా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. దీనివల్ల మనకి లైనింగ్ అనేది తడిపిన తర్వాత కూడా బయటకు అనేది రాకుండా చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని పైనుంచి చివరినే కుట్టుపడేలాగా ఇలా స్టిచ్ వేసుకోండి. మనం రివర్స్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి టిప్స్ పాటిస్తూ కుట్టాము అంటే బార్డర్స్ అనేది చాలా నీట్గా ఉంటాయి. ఇలా స్టిచ్ వేసేసుకొని చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా ఇలా జాయింట్ చేసేసుకుని మెయిన్ పీస్ని లైనింగ్ని ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసి పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి శారీకి వచ్చిన బ్లౌజ్ పీసు, కానీ బాడీకి మనం డార్క్ కలర్ వేసాం కదా, అందుకోసం ఇక్కడ హ్యాండ్స్ కూడా మిగిలిన డార్క్ కలర్ పీస్ అనేది ఇలా తీసుకుని అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం మనం కట్ చేసి జాయిన్ చేసామంటే ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత పైన ఈ చిన్న పీసే కాబట్టి ఇలా డార్క్ కలర్ పీస్ అనేది పెట్టుకొని కరెక్ట్గా బార్డర్ చివరికి వచ్చేలాగా ఇలా పెట్టేసుకుని రివర్స్ చేసుకున్నామంటే చాలా రోజులు మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. మీరు ఫస్టే కట్ చేసి జాయిన్ చేశారంటే పికిలిపోయినట్టు అయిపోతుంది. అర్థమైంది కదా? ఇలాగ స్టిచ్ వేసేసుకోండి. ఎందుకంటే మనకి బాడీ పార్ట్ అనేది డార్క్ గ్రీన్ ఇచ్చాం కాబట్టి హ్యాండ్స్ కూడా అందులో కలవాలి కాబట్టి ఈ పైన కూడా ఇలా జాయిన్ చేశాను. ఇక్కడ మిడిల్ టక్ ఇచ్చేసుకోండి. చూసారా, మనకి అసలు జాయిన్ చేసినట్టే ఉండదు, సేమ్ బ్లౌజ్కి వచ్చినట్టే ఉంటుంది. ఇలా 2 హ్యాండ్స్ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇలా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. షోల్డర్ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపుకి ఆల్రెడీ స్టిచ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ వైపు క్లోత్ తీసింది ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇలా మిడిల్ అనేది టక్ ఇచ్చింది కరెక్ట్గా మిడిల్ ఖర్చు దగ్గర ఉందా లేదా చూసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కాబట్టి అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా కిందన కానీ పైన కానీ సాగదీయకుండా ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటే మనకి ఇలా సరిపోవాలి. చూసారా, మొత్తం అంతా కూడా కరెక్ట్గా సరిపోతుంది. మనం కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసాం కాబట్టి బ్యాక్ పార్ట్ నుంచి చంక రౌండ్ తీసుకుని ఇలా కట్ చేసాము అంటే స్టిచ్చింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ అనేది రాదు. ఇప్పుడు మళ్ళీ అటు నుంచి మిడిల్ వరకు ఇలా స్టిచ్ వేసుకొని మిడిల్ నుంచి మళ్ళీ అదే హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా ఇలా చివరి వరకు కూడా స్టిచ్ వేసుకోండి. ఎక్కడ కూడా సాగదీయకూడదు. చూసారా, మనకి కరెక్ట్గా ఖర్చులు అన్నీ కూడా ఇలా ఈక్వల్గా వచ్చేస్తాయి. ఎప్పుడు కూడా కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. చంక రౌండ్ బట్టి ఇలా స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి ఎంత నీట్గా అయితే వస్తుంది ఫినిషింగ్, ఎక్కువ తక్కువ అనేది రాదు.
మళ్ళీ రివర్స్లో అదే స్టిచ్ పైన స్టిచ్ పడేలాగా వేసుకోండి. హ్యాండ్ ఎప్పుడు కూడా మిడిల్ నుంచి జాయిన్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా చివరి వరకు కూడా జాయిన్ చేసేసుకోండి. అర్థమైంది కదా? ఇలా హ్యాండ్ అనేది జాయిన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా గోరుతో ఒక్కసారి రఫ్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అంతా కూడా. ఇక్కడ కూడా ఫ్రంట్ వైపు క్లోత్ తీసింది వచ్చిందా లేదా చెక్ చేసుకుని ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనము సైడ్ జాయింట్ కూడా లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. దీనివల్ల మనకి దారాలు అనేది గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది ఎన్ని రోజులైనా బ్లౌజ్ అనేది. హ్యాండ్ దగ్గర ఖర్చులు ఉంటాయి కదా, ఈ ఖర్చులు అనేది హ్యాండ్ వైపుకు ఉన్నాయా లేదా పెట్టేసుకుని ఇలా హ్యాండ్ అంతా కరెక్ట్గా ఉందా లేదా ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుని పైనుంచి స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే లోడింగ్ పద్ధతిలో చేస్తున్నాం కదా, పైనుంచి పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు మాత్రం హ్యాండ్ వైపుకే ఉండాలి. ఇలా స్టిచ్ వేసుకుని కిందన కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోండి. మనకి ఇలాగ బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కాబట్టి ఇక్కడ కూడా పర్ఫెక్ట్గా ఇలా సరిపోతుంది. మనం ఎప్పుడు కూడా కటింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. కటింగ్ వీడియో అనేది చివరి ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకుని గోరుతో ఒక్కసారి రఫ్ చేసాము అంటే మనకి నీట్గా ఉంటుంది. చూడండి, మొత్తం అంతా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది, దారాలు అనేది కనిపించవు. ఇలా లోడింగ్ మిషన్ లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది ఏంటి అనేది చెక్ చేసుకోవాలి. మీరు ఆది బ్లౌజ్ నుంచి లేదా బాడీ మెజర్మెంట్ని తీసుకుంటే దాని నుంచి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన ఇలా రఫ్ ఇచ్చేసుకోండి ఫస్ట్. అలానే చంక దగ్గర పర్ఫెక్ట్గా రావాలి అంటే ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోండి. నేనైతే ఇక్కడ బాడీ మెజర్మెంట్ నుంచి తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ ఉంది, కటింగ్లోనే పెట్టుకున్నాను. ఈ టక్క దగ్గరికి కరెక్ట్గా కలిపేసుకోవాలి. మీరు స్టిచ్చింగ్ కరెక్ట్గా రావట్లేదు అంటే ఇలా స్కేల్ పెట్టేసుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసుకున్నారంటే ఎక్కడ స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా తెలుస్తుంది కొత్త వారికి. ఇలాగ మిడిల్ వరకు కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఖర్చులు మాత్రం ఇలా హ్యాండ్ వైపుకు ఉన్నాయా లేదా కింద పైన చెక్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు చివరికి వచ్చిన తర్వాత మనకు ఆల్రెడీ కటింగ్లో కిందన బ్యాక్ పార్ట్కి మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ కనిపిస్తుంది. దీన్ని ఇలా పై వైపున కూడా మార్కింగ్ చేసుకోండి. లేదు మీరు ఖర్చు ఎంత పెట్టారో దాంట్లో పావు ఇంచు తగ్గించుకోండి. నేనైతే 2 ఇంచెస్ పెట్టాను కదా, మనకి లోపలికి ఒక పావు ఇంచు వెళ్ళిపోయింది కాబట్టి 1.75 పెట్టుకుని ఇలా స్కేల్తో స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇదే లైన్ పైన స్టిచ్ వేసుకుంటే మనకి అటు ఇటు వెళ్ళదు, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి లోపల సైడ్ ఎంత నీట్గా ఉందో బయట కూడా మనకి ప్లస్ అనేది కూడా ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కరెక్ట్గా స్టిచ్ చేసుకున్నామంటే చంక దగ్గర ప్లస్ వస్తుంది, పైనుంచి చివరి వరకు ఇలా ఈక్వల్గా వచ్చేస్తుంది. లోపల మొత్తం కూడా మనకి ఇలా లోడింగ్ పద్ధతిలో కూడా రెడీ అయిపోతుంది. కొత్త వారైతే ఇలా ట్రై చేయండి, లోడింగ్ మిషన్ లేనప్పుడు ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో? సేమ్ ఇదే విధంగా 2 సైడ్స్ కూడా జాయిన్ చేసి పెట్టుకున్నాను నేను. ఇలా రెండు సైడ్లు జాయిన్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క స్టిచ్ వేసుకున్న తర్వాత నడుము లూజ్ కరెక్ట్గా ఉందా లేదా ఇలా టేప్తో తాళ్ళు పట్టి దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోండి. వీళ్ళ నడుము లూజ్ వచ్చేసి మనకి 28 తీసుకున్నాం కదా కటింగ్లో, చూసారా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా సరిపోయిన తర్వాతే డబల్ స్టిచ్లు అనేది వేసుకోవాలి. కరెక్ట్గా పాదం ఖర్చు గ్యాప్లోనే స్టిచ్ వేసుకోండి. మనకి మిషన్కి ఉంటుంది కదా, పాదం ఖర్చు తెలుస్తుంది, కరెక్ట్గా అదే స్టిచ్ పైన వేసుకుంటూ రావాలి. చూడండి ఇలా పాదం ఖర్చు గ్యాప్లోనే స్టిచ్లు వేసుకుంటే నీట్గా ఉంటుంది.
మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ అనేది ఇలా రెడీ అయిపోయింది. మొత్తం అంతా చాలా నీట్గా వస్తుంది. హ్యాంగింగ్స్ అలానే థ్రెడ్ ఎలా తీసుకోవాలి అనేది కూడా షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, కావాలి అంటే చెక్ చేయండి ఈ మోడల్ హ్యాంగింగ్స్ అనేది. అలానే చూసారా బ్లౌజ్ మొత్తం కూడా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. ఇక్కడైతే బార్డర్ వేయడం చూపించలేదు, వీళ్ళు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత వేయమన్నారు. ఆ తర్వాత మళ్ళీ జాయిన్ చేశాను. షోల్డర్స్ అనేది విప్పి ఆ తర్వాత బార్డర్ వేశాను. మీకు ఒకవేళ బార్డర్ ఎలా వేయాలో తెలియట్లేదు అంటే కామెంట్ చేయండి, అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఫైనల్గా మనకి బ్లౌజ్ అయితే ఇంత నీట్ ఫినిషింగ్తో అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది ఫిట్టింగ్. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.